అంబేద్కర్ సంఘంలో యువకులు, మంచి టీం ఉన్నవాళ్ళు, దాంట్లో ఒక పాత్ర ధనరాజ్. ధనరాజ్ అంటే అప్పుడు ఒక వెలుగు. తను కూడా రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.
అభ్యుదయ జననాట్య మండలి వారికి, ముఖ్యంగా జగ్గారావు గారికి జయభీములు తెలుపుతూ, మా వంతు కృషిగా మాలమహానాడు నుంచి మా ప్రచారం అయితే సాగింది నేటి కార్యక్రమం గురించి. కాకపోతే ఇది రెండోసారి మూడోసారి ఇక్కడ వేస్తుంది కాబట్టి చూసామన్న విధంగా వేయొచ్చాము. గతంలో ఇంకా మేము గ్యాదర్ చేసి మీ కళా ప్రదర్శనలు ఇంకేమైనా ఉన్నా నిజామాబాద్ వేస్తే మా వంతు కృషిగా మా సంఘం నుండి ఇంకా జనాన్ని పోగు చేసే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా జగ్గారావు గారికి అంబేద్కర్ కేవలం దళితవాడే కాదు, అందరివాడు అన్న దృక్పథంతో ఈ నాటికను రచించిన జగ్గారావు గారికి జయభీములు తెలుపుతూ, అంబేద్కర్ అంటే ఓ దళితుడే కాదు, దళితుల కోసమే పోరాటం కాదు, ఆయన అందరి కోసం పోరాటం చేసిందన్న ఉద్దేశంతో ఈ నాటికను రచించిన మరియు ఇందులో పాల్గొన్న వారందరికీ, నటించిన వారందరికీ నేను జయభీములు తెలుపుతూ జై భీమ్, జై భీమ్.